నిన్నటి పత్రికల్లో ఒక ప్రధానమైనటువంటి వార్తా అంశము భారత్ చైనా కలయిక ముఖ్యం, ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు స్థిరత్వం తీసుకువచ్చేందుకు భారత చైనా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని భారత ప్రధాని నరేంద్ర మోడీ చెప్పారు. ఇది వారు జపాన్ నుండి మాట్లాడిండు. ఇంకొక వార్త ఏంటంటే చైనా అధ్యక్షుడు జిన్పింగ్ గారు, రష్యా అధ్యక్షుడు పుతిన్ గారు, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కలిసినటువంటి ఒక ఫోటోతోని ఒక ఇంకొక ఆర్టికల్ కూడా రావడం జరిగింది. సో చాలా కాలం నుంచి మనకు ఒక చిక్కు ముడి ప్రశ్న ఏంది అని అంటే, భారతదేశము చైనా పక్కపక్క దేశాలు, పెద్ద దేశాలు, పెద్ద జనాభా, పెద్ద ఆర్థిక వ్యవస్థ ఉన్నటువంటి రెండు దేశాల మధ్యలో కూడా మంచి రిలేషన్స్ ఉండకపోవడము, ఇండో చైనా యుద్ధం నైన్టీన్ సిక్స్టీ టూ నుండి మనకు ఉన్నది. అయితే ఇప్పుడు మధ్యకాలంలో అమెరికా విషయం, అమెరికా టోటల్గా ఎక్స్పోజ్ అవ్వడము, అమెరికా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కూడా ఇండో పాకిస్తాన్ యుద్ధం అప్పుడు కూడా అమెరికా, ఇంగ్లాండు పాకిస్తాన్ పక్షాన ఉన్నాయి. ఇప్పుడు కూడా పాకిస్తాన్ పక్షానే ఉంటాయి. ఉక్రెయిన్ను అడ్డం పెట్టుకొని రష్యాను ఏ విధంగానైతే బలహీనపరచాలని ఏదైతే అమెరికా, నాటో దేశాల ప్రయత్నం ఏ రకంగానైతే ఉందో, అదేవిధంగా పాకిస్తాన్ను అడ్డం పెట్టుకొని ఇండియాను బలహీనపరచాలనేటువంటిది అంతర్జాతీయంగా ఉన్నటువంటి అమెరికా ఆలోచన. అయితే నిజంగా కూడా భవిష్యత్తులో భారతదేశం ఒక బలమైనటువంటి దేశంగా, బలమైనటువంటి ఆర్థిక వ్యవస్థగా మనం రూపాంతరం చెందాలి అని అంటే, ఒకవేళ చైనా ఉన్న ఇండియా మధ్యలో పరస్పర అవగాహన పెరిగి భారతదేశము, చైనా, రష్యా ఒక కూటమిగా ఏర్పడి తూర్పులో ఉన్నటువంటి దేశాలైనటువంటి జపాన్, థైలాండ్, సింగపూర్ ఇట్లాంటి దేశాలతోని బలమైనటువంటి ఒక ఫారెన్ పాలసీ కనుక మనం వస్తే మనకు పాకిస్తాను, పాకిస్తాన్కు సపోర్ట్ చేసేటువంటి దేశాలతోని తట్టుకునేటువంటి కెపాసిటీ చాలా పెరిగేటువంటి అవకాశం ఉంది. అయితే ఎందుకు మరి చైనాకు మనకు రిలేషన్స్ విషయం లోపల ఎందుకు మనకు ఒక రకమైనటువంటి వ్యతిరేకత ఉన్నదని మనం ఆలోచించాలి. వాస్తవంగా చైనాకు మనకు మంచి రిలేషన్స్ ఉండాలి. ఎందుకంటే ప్రాచీన కాలంలో చైనా నుంచి చైనా యాత్రికుడు ఫాహియాన్ కానీ, తర్వాత హుయాన్సాంగ్ కానీ భారతదేశానికి రావడం, ఇక్కడ నుంచి భారత యొక్క చరిత్రను, భారతదేశం యొక్క సనాతన బౌద్ధ ధర్మాన్ని అక్కడికి తీసుకుపోవడము, ఇప్పటికీ వారు సనాతన బౌద్ధ ధర్మాన్ని ఆచరించడము. సో చైనాకు మనకు రిలేషన్షిప్ ఉంటే ఏంటంటే అక్కడ ఉన్నటువంటి సనాతన బౌద్ధ ధర్మం ధర్మము మరియు అక్కడ ఉన్నటువంటి కమ్యూనిజం యొక్క ఎఫెక్ట్ భారతదేశం మీద ఉంటుందనేటువంటి దాని మీద భారతదేశంలో ఉన్నటువంటి మనువాదులు ముఖ్యంగా మొదటి నుంచి కూడా మనకు చైనాకు విభేదాలు సృష్టించేటువంటి ఒక ఒక ప్రచారం ఈ భారతదేశం లోపల జరిగిందని చెప్పి నేను అనుకుంటున్నాను. భారత్ చైనా రిలేషన్స్ లోపల భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు పునరాలోచన చేయాల్సినటువంటి అవసరము ఉన్నది అని చెప్పి ఇప్పుడు అనిపిస్తూ ఉన్నది. Bharat, China, Russia, Japan, Thailand ఈ దేశాల యొక్క కూటమి జరిగితే భారతదేశం యొక్క భవిష్యత్తు, డిఫెన్సు, దీని యొక్క రక్షణ, దీని యొక్క బలం వందకు వంద రెట్లు పెరుగుతుందనేటువంటి ఒక ఆలోచన భారతదేశ ప్రజలు, భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పక్షాలు, సామాజిక పక్షాలు అన్నీ కూడా ఆలోచన చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్తే, జై భీమ్, జై భారత్.